హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి పూరీను ఎగ్ బుజియా చేస్తున్నాను. పూరి నేను పిండి కలిపేదంతా చూపిస్తా, ముందైతే కర్రీ చూపిస్తాను. ఎగ్ బుజియా ముందు నూనె వేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఇది పూరికి చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత తర్వాత నూనె వేడెక్కిందండి. తర్వాత కొంచెం అంతా జీలకర్ర వేసుకోండి, కొంచెమే. అవి చిటపట అంటున్నాయి కదా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. దీంట్లో పచ్చిమిరపకాయల కారమే ఉంటుంది, పసుపు కూడా వెయ్యరు, మొత్తం వైట్గా ఉంటుంది అనమాట కర్రీ. మీరు ఎంత తీసుకుంటారో ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, ఆలుగడ్డ కాంబినేషన్లో చేస్తున్నా నేను. దానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేను ఒక నాలుగైదు తీసుకున్నాను. సన్నగా తరుక్కోండి ఇలా. ఇప్పుడు కొంచెం వేగినాయి కదా, తర్వాత ఆలు ఉంది, ఒక రెండు చిన్న చిన్న ఆలుగడ్డలు తీసుకున్నాను, సన్నగా తరిగాను, వీటిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. వేటికి కూడా ఎక్కువ టైం తీసుకోదు, అన్ని కలిపి వేగితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఒక నాలుగు తీసుకున్నాను పెద్ద పెద్దవి. ఒకసారి కలుపుకోండి. అన్ని కలిపేసి మంట మీడియంగానే పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా మంచిగా కలిపేయండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలపండి. చూడండి, ఆలుగడ్డలు మెత్తబడ్డాయి, ఇవి ఉల్లిపాయలు కూడా వేగినాయి. ఇంతకంటే ఎక్కువ మెత్తగా అంటే కలర్ మారొద్దు, ఈ కలర్ ఉండాలి. ఇప్పుడు మనం మీరు ఒకసారి ఉప్పు చూసుకోండి, నాకైతే సరిపోయింది. ఒక్క ఆలు నోట్లో వేసుకొని చూసుకుంటే మీకు ఉప్పు సరిపోయిందా లేదా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎగ్స్ కొట్టేసుకోవాలి దీంట్లో. దీన్ని ఇలా కొంచెం స్ప్రెడ్ చేయండి. చేసేసి దీన్ని ఇలానే ఉంచేసేయండి. ఒక్క టూ మినిట్స్ తర్వాత కొంచెం కలుపుదాము. ఇప్పుడు కలిపేసేయండి. ఇలా ఒక్కసారి ఇట్లా అనేసుకొని కొంచెం దగ్గరికి అనేసి వదిలేయండి. ఇంకొక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. ఒకసారి కలిపేద్దామండి. అంతే, ఇంకా ఈ పొడి పొడిగా అవ్వాలి. ఒక టూ మినిట్స్ అయితే పొడి పొడిగా అవుతుంది. మనకు ఎగ్ ఎగ్ లాగా మంచిగా కనపడుతుంది అనమాట. పూరికి బాగుంటుందండి ఇది. రైస్లకైతే అయితే బాగుంటుంది, కానీ చపాతీ పూరీలకైతే సూపర్ ఉంటుంది. చూడండి, ఎగ్ బుజియా మంచి పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తున్నానండి.
ఇదే గిన్నెలో ఉంచుతాను, ఇంకా కొంచెం డ్రై కూడా అయిపోతుంది వేడికి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు మనం పిండి తడుపుకుందామండి పూరికి. నేనైతే ఇలా చేస్తాను, ఒకసారి ఈ మాదిరిగా చేసుకొని చూడండి, మీకు ఆయిల్ కూడా పట్టదు. పూరి కూడా పొంగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల వరకు మంచి ఇట్లా బుగ్గల్లాగా అలాగే నిలబడతాయి అన్నమాట. నేను చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లోకి ఉప్మా రవ్వ అండి, ఇంత ఉప్మా రవ్వ వేస్తున్నాను. వేసి దీంట్లో సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇదంతా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక దీంట్లో మనము నీళ్ళు వేసుకుంటూ పిండి తడుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలండి. పూరి పిండి ఎప్పుడు కొంచెం గట్టిగా ఉంటేనే మనకి ఆయిల్ పట్టదు, మంచిగా అవి పూరీలు ఇలా బుగ్గల్లాగా నిలబడతాయి అన్నమాట. నేను పిండి తడుపుతాను చూడండి, పిండి తడిపేసాను. ఇది ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసి నేను పూరీలాగా వత్తుతాను. నూనె వేడెక్కిందండి. నేను పూరీలు కూడా తాల్చుకున్నాను. మేమైతే తాల్చడం అంటారు, ఒత్తడం అంటారు కదా మళ్ళీ కొంతమంది. ఇందులో వేసేసుకుందాం. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా పొంగి ఒక్క ఐదు నిమిషాల వరకైనా ఇలాగే ఉంటాయి. చూడ్డానికి కూడా బాగుంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఎవరికైనా ఇలా ఉంటే నచ్చుతుంది కదా. నూనె అస్సలు పట్టదండి, కొంచెం రవ్వ వేసుకొని చూడండి మీరు, నూనె అస్సలు పట్టదు. పిండి ఎప్పుడు పూరీకి గట్టిగా తడుపుకోవాలి. చూసారా ఎలా వచ్చినాయో చూడండి. నూనె వేసిన తర్వాత కొంచెం దాన్ని ఆడించాలన్నమాట. అలా అలా అంటే బాగా పొంగుతాయి. పూరి కూడా అన్ని వైపులా ఒకేలాగా ఉండాలి, ఉంటే బాగుంటుంది. అన్ని వైపులా ఒకేలాగా మందంగా ఉండాలంటే మధ్యలో పలచగా చుట్టూ మందంగా అలా ఉండొద్దు. చూసారండి, ఇలానే అన్ని చేసుకుందాము. చూసారండి, పూరి ఎగ్ బుజియా రెడీ అయిపోయింది. మేము ఇదే టిఫిన్ చేస్తున్నాం ఈరోజు. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్లు పెట్టండి. ఓకే అండి, మరి నచ్చిందా? ఇలా పూరీలు ఒకసారి చేసుకోండి చూడండి. అసలు ఆయిలే లేదు మీకు, ఎంత సూపర్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి, తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఓకేనా? మరి రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి లైక్ కొట్టండి, ఒక్క లైక్ కొట్టండి, ఒక్క షేర్ చేయండి, అంతే. నేను ఎక్కువ అడగట్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.